నుంచి రక్షించడానికి వచ్చాడు. కొంతమంది ఈ మధ్య కొత్త బోధ నేర్చుకుంటున్నారు, కొంతమంది క్రిస్టియన్స్లోనే. యేసు ప్రభు నమ్మకపోతే ఏమైంది? మంచి పనులు చేసి ఎవ్వరికి ఏ కీడు చేయకుండా ఏ హాని చేయకుండా మంచిగా బతికితే పరలోకం పోమా? పోతామా పోమా? ఎవ్వరికి ఏ కీడు చేయలేదు వాళ్ళట, ఎవ్వరికి ఏ కీడు చేయలేదట, వాళ్ళు ఉన్నంతలో ఉన్నారట, వాళ్ళకి ఎవరికి ఏ హానికి ఏ హానికి ఏ జీవికి హాని చేయలేదట. ఇప్పుడు వాళ్ళు మంచిగా ఉన్నట్టు వాళ్ళు పరలోకం పోతారా పోరా? యేసుప్రభు లేకుండా పోరా? సార్ గారు చాలా గట్టిగా చెప్తున్నాడు పోరు అని. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ పోరు. కారణం ఏంటంటే చెడిపోయింది శరీరం కాదు, మనసు కూడా, హృదయం కూడా చెడిపోయింది. హృదయం చెడిపోయింది, మనసు చెడిపోయింది. దీని గురించి నేను ఒక మీకు ఒక బుక్ ఆ రెఫరెన్స్ ఇస్తాను, చాలా అద్భుతం. ఈయనేంది బుక్కులు చెప్తున్నా అనుకోవచ్చు, ఎందుకంటే మనకి ఎవిడెన్స్లు ఉంటేనే ఎవిడెన్స్లు ఉంటేనే ఏమవుతుంది, చాలా